రానాయనా రాంకే, కూర్చో. మీ అమ్మగారు మొత్తం క్షుణ్ణంగా చెప్పారు, నువ్వేం దిగులు పడమాకనైనా, నీకు మంచి సంబంధం చూసి పెడతాను. ఆ బాధ్యత నాది. ఉండు నాయనా ఒక్క నిమిషం, మొత్తం అన్నీ రెడీగా ఉన్నాయి, నీకు తగ్గ సంబంధమే చూసి పెడతాను.
చూడండి పంతులు గారు, మీరు అమ్మాయి ప్రొఫైల్ చూపించే ముందు నా రిక్వైర్మెంట్స్ చెప్తా వినండి.
ఓహో, రిక్వైర్మెంట్సా? బేసిక్గా చెప్పచ్చు నాయన, నేను ఇంకా ఏదో అనుకుని భయపడి చచ్చాను. చెప్పు.
అమ్మాయి పొద్దున్నే లెగవాలి, టైంకు అన్నీ వండి పెట్టాలి, నాకు కొంచెం మతి వరకు ఇంపార్టెంట్ డేస్ అన్నీ తనే వచ్చి గుర్తు చేయాలి, చీటికి మాటికి పుట్టింటికి వెళ్తాను అని చెప్పి నన్ను పదే పదే విసిగించకూడదు, మ్యాక్సిమం నాతోనే టైం స్పెండ్ చేయాలి.
ఓ సోస్, ఇంతే కదా నాయన, నేను ఇంకా ఏదో అని కంగారు పడిపోయాను. నీ ప్రాబ్లంని చిటికలో చేస్తాను. ఇదిగో నాయన.
ఫోన్లో అమ్మాయి డీటెయిల్స్ ఉన్నాయా గురువుగారు?
ఇంచుమించు అలాంటిదేలే నాయన.
గురుగారు పాస్వర్డ్ చెప్పడం మర్చిపోయినట్టున్నారు.
పాస్వర్డ్ ఏమీ అవసరం లేదు. కాకపోతే ఆ ఫోన్లో సిరి అని ఒకటి ఏడి చచ్చింది నాయన. నీకు కావాల్సినప్పుడల్లా ఒసే సిరి ఇది చేసి పెట్టు అనగానే తప్పకుండా తూచా తప్పకుండా చేసి పెడుతుంది. సరే నాయనా, మరి నువ్వు లాగిచ్చు, నేను సంభావన అది మీ అమ్మగారితో మాట్లాడి తీసుకుంటా, ఓకేనా?
మహానుభావుడు.
అప్రాచపు వెధవ, లేకపోతే ఈ కాలంలో అన్నీ ఉన్న అమ్మాయి కావాలంట. వేద వేద వేద.